రాజకీయ పార్టీలు పవర్లో ఉంటే మోస్ట్ పవర్ఫుల్గా ఉంటాయి. ఆ పార్టీలకు విరాళాలు కూడా ఊహించని రేంజ్లో వస్తూ ఉంటాయి. ఆ పార్టీల బొక్కసం వద్దన్నా నిండుతూనే ఉంటుంది. కాంట్రాక్టర్లు, కంపెనీలు, వ్యక్తులతో పాటుగా అనేక సంస్థలు సైతం పార్టీలకు ఫండ్స్ ఇవ్వడానికి ముందుకొస్తూ ఉంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకే ఎక్కువగా ఫండ్స్ అందుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ విరాళాల విషయంలో రెండో స్థానంలో నిలబడగా జనసేన పార్టీ మూడో స్థానంలో నిలబడింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీకి విరాళాలు భారీగా పడిపోయాయి. సుమారు 20% పడిపోవడం చర్చనీయాంశంగా మారింది. గత ఆర్థిక సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి కేవలం 83 కోట్ల రూపాయలు విరాళంగా వచ్చాయి. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది కనీసం 17 కోట్లకు పైగా తగ్గాయి. తమ పార్టీకి అందినటువంటి విరాళాల వివరాలను తెలుగుదేశం పార్టీ ఎన్నికల సంఘానికి అందించింది. ఇక జనసేన పార్టీకి 25 కోట్ల రూపాయలు విరాళంగా వచ్చాయి. ఓడిపోయిన వైసీపీకి మాత్రం ఫండ్స్ విషయంలో డోకా లేదు. ఆ పార్టీకి 140 కోట్లకు పైగా విరాళాలు అందాయి. కొన్ని స్పెషల్ ఎలక్టోరల్ ట్రస్టుల ద్వారా వైసీపీకి ఈ విరాళాలు వచ్చాయి. ఆ ట్రస్టులకి కొంతమంది ఫలానా పార్టీకి మాత్రమే ఇవ్వాలని చెప్పి నిధులిస్తారు. అలా వైసీపీకే అవి ఆ పార్టీకి చేర్చారు. ఎన్నికల్లో పెట్టినటువంటి ఖర్చుల చెల్లింపుల కోసం వీటిని వాడి ఉంటారు. తమ వద్ద డబ్బులు లేవని, పార్టీని నడపడం కూడా కష్టంగా ఉందని ఓసారి జగన్మోహన్ రెడ్డి జోక్ చేశారు. తమకు నిధులు ఇవ్వాలని వైసీపీ అధినేత బహిరంగంగా డిమాండ్ చేశారు. అయితే పవర్లో ఉన్న సమయంలో సంపాదించిన మనీని ఎలా పార్టీ ఫండ్గా వైసీపీ నేతలు మార్చుకుంటున్నారని ప్రత్యర్థ పార్టీలు అయితే విమర్శలు చేస్తూ ఉన్నాయి. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పార్టీ నడపడానికి ఫండ్స్ లేవని జగన్ చెప్పేటువంటి మాటలు మాత్రం పచ్చి అబద్ధమని టీడీపీ జనసేన నేతలు బాహాటంగా విమర్శిస్తూనే ఉన్నారు. మరి వీటికి వైసీపీ నేతలు ఎలాంటి సమాధానం చెప్తారో రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాలి.